ATPP ఇరవై రెండు గ్యారంటీలు తప్పక నెరవేరుస్తామని మాజీ D S P A T P P వైస్ ప్రెసిడెంట్ కె రవికుమార్ వెల్లడించారు. బాపట్ల All Telugu Praja Party కార్యాలయంలో మాజీ డీఎస్పీ కె రవికుమార్ మీడియాతో మాట్లాడారు. All Telugu Praja Party తరపున ఇరవై రెండు గ్యారంటీల మేనిఫెస్టో గురించి వివరించారు. రైతులకు ఉచిత విత్తనాల పంపిణీ, వ్యవసాయ సామాగ్రి పంపిణీ, భూమి లేని రైతులకు మూడు ఎకరాల భూమి పంపిణీ, క్రైస్తవులకు ముస్లింలకు మత స్వేచ్ఛ, ఉచిత న్యాయ సహాయం వంటి అంశాలపై ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు కె రవికుమార్. ఆమె రిటైర్డ్ డిఎస్పి, రీసెంట్గా రిటైర్ అయ్యాను. గత కొద్ది నెలల క్రితం అనౌన్స్ చేయబడిన All Telugu Praja Party కి నేను వైస్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈ All Telugu Praja Party ఆవిర్భవించిన తర్వాత రీసెంట్ ఎలక్షన్లో మా క్యాండిడేట్స్ నామినేషన్స్ కూడా వేస్తున్నారు. మా మేనిఫెస్టో తరపున మేము ఒక ఇరవై రెండు గ్యారంటీలు ప్రజలకి ఇవ్వదలుచుకున్నాం. అందులో కొన్ని ముఖ్యమైనవి రైతుని రాజుగా చేయాలని, ఉచితంగా సబ్సిడీగా విత్తనాలు, అగ్రికల్చర్ సామాగ్రి అన్నీ ఇవ్వాలి. అలాగే ప్రతి భూమి లేని నిరుపేదకు మూడు ఎకరాలు ఇచ్చి అతన్ని మంచి రైతుగా చూడాలని, అలాగే ప్రజలకు ఉచిత న్యాయం ఉచిత న్యాయం ఇవ్వాలనే దిశగా చేయాలని, అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళముందే మా వాళ్ళకి న్యాయ సలహా ఇచ్చే విధంగా, ఉచితంగా న్యాయ న్యాయం అందించే విధంగా ప్రయత్నించడం. అలాగే క్రిస్టియన్స్కి, ముస్లిమ్స్కి, మైనార్టీస్కి కూడా సపరేట్ సప్లాన్లు ఏర్పాటు చేయాలని, అలాగే ఉచిత విద్య, ఉచిత వైద్యం కల్పించాలని, అలాగే ఎస్సీలకు మరి ముఖ్యంగా మత స్వేచ్ఛ. ప్రజెంట్ సినారియోలో, పొలిటికల్ సినారియో కానీ సోషల్ సినారియోలో కానీ మనకి మత స్వేచ్ఛ అనేది చాలా తక్కువైపోయింది ప్రజెంట్ డేస్లో. ఫర్ ఎగ్జాంపుల్ మణిపూర్లో రీసెంట్గా జరిగిన విధ్వంసకాండము గురించి కానీ, ఇక్కడ జరుగుతున్న కొన్ని మత విద్వేషాలు, కొన్ని పొలిటికల్ main political parties, ruling parties కానీ అపోజిషన్ పార్టీస్ కానీ మత స్వేచ్ఛ కరువయ్యే విధంగా ప్రయత్నిస్తున్నాయి. క్రిస్టియన్స్కి కానీ, మైనార్టీస్ కానీ, ముస్లిమ్స్కి కానీ క్రిస్టల్ క్లియర్గా మత స్వేచ్ఛ ఉండట్లేదు. సో దీనికి ధీటుగా ఎదుర్కొనే విధంగా మా పార్టీ ప్రయత్నిస్తుందని చెప్తూ అందరికీ మద్యపాన నిషేధం కూడా చేయాలనే ఆలోచనతో మా పార్టీ ముందుకెళ్తుంది. ఇలాంటి అవినీతి రహిత పాలన, కులరహిత పాలన అందించాలని మా పార్టీ మేనిఫెస్టోలో క్లియర్ కట్గా చెబుతుంది. చెప్పిన ప్రతి ఒక్క అంశము, ప్రతి ఒక్క పాయింట్ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ చేసేలాగా, దాన్ని ప్రాక్టీస్లో పెట్టేలాగా మా పార్టీ చేస్తుందని చెప్తూ అందరికీ thank you very much.